హలో అండి, welcome to jyothisworld. ఈరోజైతే గార్డెన్లో ఏమన్నా ఉంటే తెంపుకుందాము. అట్లనే పైకి రాగానే ఈ పువ్వులు అయితే ఎంత మంచిగా అనిపించినాయో. పొద్దుట కొన్ని దేవుడికి పెట్టినాక కొన్ని చెట్టు పైన ఈ విధంగా ఉంచాను. మరి బోడగా అనిపిస్తాయి కదా, మొత్తం తీసేసి. పదండి మరి. నమస్తే, welcome to jyothisworld. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరింతమందికి రీచ్ అవుతుంది. ఈరోజైతే మనము సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాం కదా, 90 రోజులైతే అయిపోయింది, 3 నెలలు. అవి ఏ విధంగా వచ్చినాయి అనేది కూడా చూపిస్తాను పదండి. చూడండి, అన్ని విత్తనాలతో పాటు మనం సపరేట్ కంటైనర్లో కాకుండా ఇక్కడ మామిడి చెట్టు దాంట్లోనే ఈ విత్తనాలు అయితే పెట్టుకున్నా. ఇది మనకి వేసుకొని 90 రోజులైతే అయిపోయింది, 3 నెలలు దాదాపుగా. ఈ విధంగా మనకైతే విత్తనాలు రెడీ అయినాయి. చూడండి ఎంత బాగా. ఇవి కూడా మనం పెంచుతామా ఎట్లా పెరుగుతాయన్న ఒక చిన్న ప్రయత్నం అన్నమాట. ప్రయత్నంలో మనమైతే సక్సెస్ అయినాం. కాకపోతే సపరేట్ కంటైనర్లో పెడితే ఇంకా ఫ్లవర్ పెద్దగా వస్తుండే, మనకి మంచిగా విత్తనాలు కూడా ఎక్కువ వస్తున్నాయి. మనం చూసినట్టయితే 2 విత్తనాలతోటి వేసుకున్నాం కదా, చూడండి ఇన్ని విత్తనాలు. ఇది మనకి ఆయిల్గా ఎక్కువ ఈ సన్ఫ్లవర్ సీడ్ కుసుమ నూనె తయారవుతుంది కదా. మనం ఏంటంటే వీటిని పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు. పొడి వేసి పచ్చడి రోటి పచ్చళ్ళు చేస్తాం కదా, రోటి పచ్చళ్ళలో కూడా ఇవి వాడుకోవచ్చు. విత్తనాలన్నీ మంచిగా రెడీ అయ్యాయి. ఇవి మనకు టెర్రస్ పైన పెంచడం వల్ల తీగజాతికి పాలినేషన్కి ఆ సమస్య ఉండదు. ఇది మళ్ళీ ఇది కూడా మొక్కలకి వేస్తాం కదా, మంచి కంపోస్ట్ అన్నమాట, హెల్ప్ అవుతుంది. ఇందులో ఈ ఆకులో ఉండే మంచి న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకి వేరే మొక్కలకు కూడా అందుతాయి అన్నమాట. మల్చింగ్ లాగా వేసుకున్నా, మనం ఏ విధంగా వేసుకున్నా చాలా ఇంకా సపరేట్ కంటైనర్లో వేసుకొని మంచిగా వేస్తే చాలా బాగా అయితే పెరుగుతుంది. ఇదొకటి, ఇంకొకటి ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. మనము అన్ని కంటైనర్లు ఇలా అన్ని టమాటా వంకాయ ఉండే కదా, మరి అన్నీ చాలా మొక్కలు వేస్తే ఒక దాంట్లో ఇట్లా చిన్నగా వచ్చింది. అయినా కానీ దీనికి మనము ప్రయత్నంగా పెంచినాం కాబట్టి మంచిగానే సక్సెస్ అయినాం. చూస్తే విత్తనాలు కూడా చాలా బాగా వచ్చినాయి. నెక్స్ట్ టైం వేరే వేరే కంటైనర్లో ఒక్కొక్కటిగా పెంచుదాము. ఇది మనం కంపోస్ట్లో వాడుకోవచ్చు, ఫెర్టిలైజర్గా మార్చేయవచ్చు. ఈ ఆకులని చాలా రకాలుగా కూడా మనము మన కంపోస్ట్లో వేసుకుంటే చాలా బలంగా ఉంటుంది. విత్తనాలు చూద్దాం, ఒకటి గింజ తీసి చూపిస్తాం మీకు.
చూసారా, ఇందులో పలుకు కూడా ఉంది. అంటే మనము సక్సెస్ అయినాం అనమాట. ఇట్లా ఒక్కొక్కటి కూడా మనం మిద్దె తోటలో పెంచుకోవచ్చు. వీటితో పాటు మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇంకో కంది ఇట్లా వేసిన మామూలుగా ఒక విత్తనము కంటైనర్ కూడా చూస్తే అది వేరే చెట్టు ఉంది అందులో. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇట్లా మనం ఏంటంటే పప్పు వండించుకోలేకపోయినా కానీ మనము ఉడకబెట్టుకొని తినడానికి వస్తుంది. చిన్నప్పుడు చేనులకు పోయి ఉడకబెట్టుకొని తింటుండే, స్కూల్ నుంచి చక్కగా పోగానే ఇవి అయితే తెచ్చుకుంటుండే. ఇట్లాంటివి మనకి మిద్దె తోట వల్ల ఆ లోటు తీరుతుందన్నమాట. ఇదన్నీ కానీ కుసుమ పువ్వులు కూడా గింజలు ఒలుసుకొని తింటే బాగుంటాయి అన్నమాట. పిట్టలు కూడా ఇష్టంగా తింటాయి. కొన్ని మనకు తెలియకుండానే మంచి పనులు చేస్తామన్నమాట పక్షులకు ఆహారంగా. ఇవి కూడా ఈరోజు తెంపుకుందాం. ఇది కూడా రెడీ అయిందేమో చూద్దాం ఉండండి. చూడండి విత్తనాలు కూడా ఎంత బాగా వచ్చినాయి చూడు. మామూలుగా మనము స్పెషల్గా వేసినప్పుడు కంటైనర్గా మనము పురుగు పట్టి అట్లా ఇట్లా అవుతుంది కదా, గింజలు కూడా ఎంత బాగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి చూడండి. ఇంకా ఈ కంటైనర్ సైజు కూడా చూస్తే మీరు ఇది ఇంత చిన్న దాంట్లో ఈ మొక్క ఉంది, ఇంకా వేరే విత్తనాలు వేసిన చెట్టు కూడా ఇంత చిన్నగా ఉంది, మనకి ఇవి కూడా ఇంత బాగా వచ్చినాయి. ఇదంతా కూడా దేనివల్ల అంటే మన కంపోస్ట్ వల్లనే. మనం డైరెక్ట్గా అన్ని ఆకులవి వేసేసి పైన మట్టేసి ఈ సింపుల్ ప్రాసెస్లో వేసుకుంటున్నాం కదా, దీని ఫలితమే అన్నమాట ఇదంతా. బయట నుంచి కొనుక రాకుండా ఇంట్లో వాటితోటే, గార్డెన్లో వచ్చే వాటితోటే ఇంత హెల్తీగా అయితే పండుతున్నాయి. ఇవి రెడీ అయినాయి కదా, ఇవి తీసేద్దాం. ఇంకా తీసేసి ఇవి ఆకులు ఇవన్నీ కంపోస్ట్లో వేద్దాము. ఈ పువ్వు ఇవన్నీ అయితే తీసేస్తాను. ఇంకా తీసే ముందు ఒకసారి మీకు చూపిద్దామని ఈ వీడియో ఏ విధంగా అనిపించిందని నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. Happy gardening.